First of all thank you very much to Balaji sir. Sir, నేను మీ దగ్గర do or die ఛానల్లో మీ పైన నమ్మకంతో మీరు ఇచ్చే ఏదైనా జెన్యూనిటీ ఇన్ఫర్మేషన్ వైజ్గా మిమ్మల్ని 2 ఇయర్స్ నుంచి నేను ఫాలో అవుతున్నా సార్. ఈ నమ్మకంతో నేను మీ group 2 course purchase చేసిన సార్. ఇది పర్చేస్ చేసినాక నాకు క్లియర్గా నేను ఇంకా గ్రూప్ 2 ఆఫీసర్ అయిపోతా అనే నమ్మకంతోనే చాలా అంత అంత కాన్ఫిడెంట్గా నేను ఈ సబ్జెక్ట్ చూసినాను. మీ క్లాసెస్ కూడా విన్నాను సార్. పాలిటీ ఫర్ ఎగ్జాంపుల్ పాలిటీకి తీసుకుంటే మాత్రం పాలిటీలో నాకు ఈచ్ అండ్ ఎవ్రీ ఆర్టికల్ ఎక్కడి నుంచి వచ్చినా నేను చేయగలుగుతాను కాన్ఫిడెన్స్ నాలో పెరిగింది. ఎందుకంటే మీరు ఇచ్చిన మ్యాన్ మ్యాపింగ్ కోర్స్ వైజ్గా చూసుకుంటే like article 3 3 A B C D classes ఎలాంటి అంటే లైక్ మీరు ఇచ్చిన కోడ్ మ్యాడిసన్ MIDCN అని చెప్పేసి ఎం అంటే ఏంటి, మెనీ స్టేట్స్ ఏర్పాటు చేయడానికి ఇలాంటి షార్ట్ షార్ట్ కోడ్స్ ఇచ్చారు. అలాగే తెలంగాణ మూమెంట్స్కి తీసుకుంటే తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్ ఉంది సార్. తెలంగాణ ఇన్ఫర్మేషన్ ట్రస్ట్లో మీరు ఎప్పుడు ఎవరు ఎప్పుడు ఎలా ఎందుకు ఎలాంటి అంశాలు దోహదపడ్డాయి ఇలా ఈ ఒక్కొక్క కీ రోల్ని మీరు ఎంత క్లియర్గా మా ముందుకు తీసుకొచ్చినంటే ఇవన్నీ మా సక్సెస్కి ఖచ్చితంగా తోడ్పడతాయి. ఇంత షార్ట్ పీరియడ్లో నేను కూడా ఒక గ్రూప్ 2 ఆఫీసర్ అయితా అనే నమ్మకాన్ని నాలో చాలా ఈ సబ్జెక్ట్స్ మీ క్లాసెస్ విన్నాక అయితా అని చాలా హోప్ఫుల్తో ఉన్నాను సార్. అలాగే ఇలాంటి ఈ మీ దగ్గర ఉన్న ఈ కోర్సెస్ని లైక్ గ్రూప్ 2 కానీ ఎస్ఐ కానీ పీసీ కానీ గ్రూప్ 4 కానీ గ్రూప్ 1 మెయిన్స్ కానీ అందరు నాలాంటి ఆస్పిరెంట్స్ అందరికీ చాలా బాగా యూజ్ అవుతుందని క్లియర్గా నేను నమ్ముతున్నాను సార్. అండ్ అలాగే అందరికీ నేను చెప్పాలనుకునేది ఒకటే, కంటెంట్ మాత్రం చాలా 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 బాగుంది. Thank you sir, thank you so much.